రైట్, నిర్మల్ జిల్లా కడెం మండలంలోని ధర్మాజీపేట గ్రామానికి చెందిన అర్కల రాజేష్ అనే రైతు నకిలీ వరి విత్తనాలతో నష్టపోయినట్లు వాపోయాడు. వరి నాటిన ఇరవై నాలుగు రోజుల్లోనే కంకులు వచ్చాయని, దీంతో దిగుబడి రాదని రైతు అంటున్నాడు. కడెం మండలంలోని ఫర్టిలైజర్ షాప్లో తాను వరి విత్తనాలు కొనుగోలు చేసినట్లు రైతు తెలిపారు. నకిలీ విత్తనాలతో నష్టపోయిన విషయాన్ని ఫర్టిలైజర్ షాప్ యాజమానికి తెలిపినా పట్టించుకోవడం లేదని, అగ్రికల్చర్ అధికారులకు తెలిసినా చర్యలు తీసుకోవడం లేదని రైతు వాపోతున్నాడు. మరింత సమ మరింత మంది నష్టపోకుండా ఫర్టిలైజర్ షాపును సీజ్ చేయాలని రైతు విజ్ఞప్తి చేస్తున్నాడు.
కాల్ చేసిన కాల్ చేస్తే మరి ఎన్ని రోజులు అవుతుంది నాటేసి అని ఆయన కూడా అడిగిండు. అక్కడ నుంచి రెస్పాన్స్ ఏమొస్తుందో నీకు మళ్ళీ నేను కాల్ చేసి చెప్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి ఏం చేస్తారో మరి పరిష్కారం మీరే చెప్పి. ఒక కర్రకు ఇలానే ఉన్నాయి, ఏడ చూసినా కానీ ఇట్లనే కనబడుతున్నాయి. ఫర్టిలైజర్ సురేందర్కు కాల్ చేసిన, కాల్ చేస్తే నాకు ఒకసారి ఫోటోలు పెట్టుండి అని చెప్పి అన్నాడు. ఫోటోలు కూడా పెట్టినా, ఫోటోలు పెట్టినా వీడియో తీసి కూడా వీడియో పెట్టినా. పెడితే నేను కంపెనీకి నేను పంపిస్తా, పంపించినాక తర్వాత నేను అక్కడ నుంచి ఏం రెస్పాన్స్ చెప్తారో అది మీకు నేను మళ్ళీ చెప్తా అని చెప్పి నాకు అన్నాడు. అయితే నేను కూడా నాకు ఇది డౌట్ రాపోతుండే, నేను ఎందుకు అంటే ఇట్లా వచ్చి లోపలంతా మొత్తం ఎందుకు తిరిగినా అంటే మొన్న ఒకసారి పేపర్ స్టేట్మెంట్లో కూడా వచ్చింది ఇది, అది ఇట్లా తండాలో కూడా ఇట్లా జరిగిందని చెప్పి, అదేమో రాగి బొంగ వచ్చిందని చెప్పి అన్నారు, సీడు ఇదే వెంకటేశ్వర ఫర్టిలైజర్లు తీసుకున్నారని చెప్పి అన్నాడు. నేను కూడా ఇదంతా మొత్తం చెక్ చేసుకున్నా, మరి నేను కూడా ఆడనే తీసుకొచ్చిన కాబట్టి మరి నాది కూడా ఏమన్నా ఉందా ప్రాబ్లం అని చెప్పి నేను వచ్చి మొత్తం తిరిగి చూడడం జరిగింది. తిరిగి చూడ చూస్తే ఏడ చూసినా కానీ ప్రతి ఒక్క కర్రకు ఇట్లనే బయటకు వచ్చేసింది. వచ్చిన తర్వాత నేను అన్న మరి ఇట్లా ఉన్నదని చెప్పి నేను కాల్ చేసిన, కాల్ చేస్తే నాకు ఆ సమాధానం చెప్పిండు. ఇప్పటికైనా మరి ఇది ఏందో నకిలీ విత్తనాలు ఇస్తురా ఇది ఏందనేది మాకు తెలియదు, కాబట్టి దీని దీనిపైన అధికారులు అందరూ స్పందించాలని చెప్పి మేము కోరుకుంటున్నా. ఇది మరి నష్టపరిహారం కానీ ఏమన్నా మాకు ఇప్పిస్తారా, మరి ఏంది దీనికి తగిన పరిష్కారం చేయాలని చెప్పి అధికారులకు నేను తెలియజేస్తున్నా. ఫర్టిలైజర్ మీద యాక్షన్ తీసుకోవాలా. ఫర్టిలైజర్ సురేందర్కు కాల్ చేసిన, కాల్ చేస్తే నాకు ఒకసారి ఫోటోలు పెట్టుండి అని చెప్పి అన్నాడు. ఫోటోలు కూడా పెట్టినా, ఫోటోలు పెట్టినా వీడియో తీసి కూడా వీడియో పెట్టినా. పెడితే.
నకిలీ విత్తనాలు కొని నష్టపోయిన రైతుకు సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
Thank you Deepika. ధర్మాజీపేటకు చెందిన అర్కరపు రాజేష్ అనే కౌలు రైతుకు రెండు ఎకరాల భూమి వరి వరి నాటేసిండు. గత ఇరవై నాలుగు రోజుల కింద వరి నాటేస్తే అది నకిలీ విత్తనాలు తేలడంతో అక్కడ పంట నష్టపోయినట్టు తెలుస్తుంది. ఇక అంతే మొన్ననే పెందూరు తాండా చెందిన మోహన్ నాయక్ కూడా మూడు ఎకరాల నకిలీ విత్తనాలు నకిలీ విత్తనాలు వచ్చినాయి. దాంతో మూడు ఎకరాల పంట నష్టం పోయాడు. అతను పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేసిండ్రు. అయితే ఈ ఈ నకిలీ విత్తనాల బెడద అనేది కడెం మండలంలోని ఆ వెంకటేశ్వర ఫెర్టిలైజర్ నుంచి వస్తున్నట్టు మనకు తెలుస్తున్నది. ఈ ఇదే విత్తనాల విత్తనాల గురించి వ్యవసాయ అధికారిని జిల్లా అధికారిని అడగగా ఒక లాట్ లో వెయ్యి కిలోలు వస్తాయి. ఆ వెయ్యి కిలోలలో అధిక మొత్తంలో నష్టపోతే నకిలీ విత్తనాలు ఉంటే మనము వాటి నష్టపరంగా చట్టపరంగా న్యాయపరంగా చర్యలు తీసుకోవచ్చు. కానీ ఇట్లా మూడు ఎకరాలు రెండు ఎకరాలు పోతే మనం చెప్పలేము. అయినా శాఖపరంగా ఏమైనా చర్యలు ఉంటే తప్పకుండా తీసుకుంటామని చెప్పేసి మనతోటి అధికారులు చెప్పడం జరిగింది. అసలే రైతుల కష్టాలు అంతా ఇంత కాకుంటున్నవి. ప్రభుత్వం యూరియా సరిగ్గా సప్లై చేయకపోవడంతో వాళ్ళు పంట పొలాలను చేనులను వదిలేసి ఆ రోడ్ల పైన మరి పిహెచ్సి సెంటర్ల కన్నా భేటీ పడిగాల్పులు ధర్నాలు చేయవలసిన పరిస్థితి ఉంటుంది పరిస్థితి ఉన్నది. ఈ కాలంలో కూడా నకిలీ విత్తనాలు రావడంతో ఇటు రైతులు మళ్ళీ ఇతరు ఈ అరకపు రాజేష్ అన్న అతను కౌలు రైతు, కౌలు యువ రైతుడు, ఇతనికి ఒక్కసారి నష్టపోవడంతో ఆయన ఆయన పరిస్థితి దివాళా తీసినట్లు అనిపిస్తుంది. ప్రభుత్వం నకిలీ విత్తన ప్రభుత్వం కూడా గతంలో నకిలీ విత్తనాలు ఎవరైనా అమ్మినా ఎవరన్నా తీసుకొచ్చి అమ్మినా సో వాళ్ళని పీడీ యాక్టివేట్ చేస్తామని చెప్పేసి మనకు గతంలో ప్రభుత్వం కూడా స్పష్టంగా చెప్పింది. అయినా కానీ అడపదడప నకిలీ విత్తనాల బెడద మనకు జరుగుతుంటుంది.
Right
ఏ ప్రభుత్వం రైతులు రాజ్యం చేస్తున్న ఏ ప్రభుత్వం కూడా రైతులను రాజ్యం చేయలేని పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ నకిలీ విత్తన ఈ నకిలీ విత్తనాల బెడదను నుంచి కాపాడాలని చెప్పి రైతులు అయితే కోరుతున్నారు. ఏది ఏమైనప్పటికీ నకిలీ విత్తనాలు వచ్చిన ఈ భూముల నష్టపరిహారం ఆ వ్యవసాయాధికారులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ వ్యవసాయదారులు కోరుతున్నారు. Deepika.
right thank you Srinivas.